అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our channel. ఇప్పటి వరకు మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి.
ఈ నెల 7వ తారీఖు ఆదివారం రోజు మన వాసవి కళ్యాణ ముందు మన బ్రాహ్మణ ఆర్యవైశ్య శ్మశాన వాటిక యొక్క అకౌంట్స్ లెక్కచారం గురించి అక్కడ మీటింగ్ ఏర్పాటు చేసినాము. కావున తప్పకుండా మన ఆర్యవైశ్యులందరూ ఆ మీటింగ్ హాజరై జమా ఖర్చులన్నీ మేము చెప్తాము, మీరు పరిశీలించవలసిందిగా కోరుతున్నాము. ఈ వైకుంఠధామం అనేది ప్రతి ఒక్క ఆర్యునికి, ప్రతి ఒక్క ఆర్యవైశ్యునికి అవసరం. కాబట్టి అటువంటి కార్యక్రమ మీటింగ్కు ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు తప్పకుండా హాజరై మీ అభిప్రాయాలు తెలియజేయాలా. భవిష్యత్తులో మనం ఏ విధంగా దాన్ని మెయింటైన్ చేసుకోవాలా, ఏ విధంగా అనే విషయాల గురించి కూడా చర్చించుకుందాము. కాబట్టి ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు తప్పకుండా ఈ మీటింగ్ హాజరై కావాల్సిందిగా మరి మరీ కోరుతున్నాము. జై వాసవి.
జై వాసవి. రేపు 7వ తేదీ శ్రీ వాసవి కళ్యాణ మండపం నందు జరుగు శ్మశాన వాటిక మీటింగ్ సాయంత్రం ఆదివారం సాయంత్రం 7 గంటలకు స్టార్ట్ అవుతుంది.
7 గంటలు.
తర్వాత మీటింగ్ తర్వాత అల్పాహారం కూడా ఏర్పాటు చేసినాము. మీటింగ్లో జమా ఖర్చుల వివరము మరియు శ్మశాన వాటిక మెయింటెనెన్స్ ఏ విధంగా మెయింటైన్ చేయాలి, ఎలా చేయాలి అనేది వచ్చి అందరూ వారి విలువైన సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఈ మీటింగ్కు తప్పక హాజరు కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. జై వాసవి.
అనంతరం.